Hi hello welcome to Kumar Bike Spares Guntur అండి. బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎందుకంటే అలాగే బాగుంటుంది. ఈ బైక్ మనం చెప్పాం కదా, మేదరమెట్ల పక్క నుంచి అన్న అక్కడి నుంచో తీసుకొచ్చాడు. మన వీడియోలు చూసి మనం ఇచ్చిన నమ్మకం మీద మనం డోములు అవన్నీ వేసాం. చూడండి, డోములు వేసిన తర్వాత బండి ఎంత లుక్ వచ్చిందో. సీటు కింద ప్యానల్స్, ఇండికేటర్లు, సైలెన్సర్ మీద ప్లేట్లు, డేంజర్ లైట్ అసెంబ్లీ, నెంబర్ ప్లేట్లు కూడా మనమే చేపించాము. నెంబర్ ప్లేటు స్టిక్కరింగ్ పాయింట్లో చేయించాము. ఇండికేటర్స్, మన signal lights, sari guard, bumper, side stand. చూడండి ఫ్రెండ్స్, మనకు ఐటమ్ ఎంత క్వాలిటీ ఉందో చూడండి. గేర్ కేసులు, చైన్ కవర్స్ కూడా చేయించాము దీనికి. బ్యాటరీ కూడా ఉన్నాయండి మన దగ్గర, యూనికార్న్ బ్యాటరీస్ కూడా ఉంటాయి. మీ బండికి కూడా ఏమైనా సామాన్లు కావాలంటే ఫ్రెండ్స్ దయచేసి ఫోన్లో వాట్సాప్ పెట్టినా రిప్లైలు పెడతారు. స్టాఫ్ కొరత వల్ల మీ ఫోనుల్లో ఇబ్బంది పెడుతున్నమాట వాస్తవం. ముందు ముందు ఇంకా స్టాఫ్ను పెంచుకొని మీకు మంచి సర్వీస్ ఇస్తాను. మీకు ఏమైనా కావాలనుకుంటే డైరెక్ట్ బండి తీసుకుని గుంటూరు గౌరీశంకర్ థియేటర్ పక్కన మాయాబజార్ ఎండింగ్ చివరి లైన్లో గౌడీ మఠం రోడ్డు మొదట్లో.